నమస్తే Bose Kommuri. చాలా రోజుల తర్వాత KCR గారు బయటకు వచ్చారు. ఆంధ్రోడిని అవమానించినటువంటి వ్యక్తుల్లో నాకు తెలిసి బ్రిటిష్ వాళ్ళు కూడా ఉంటారు. బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కూడా, బ్రిటిష్ వాళ్ళు కూడా ఆంధ్ర వాళ్ళని ఇంత గట్టిగా ఇంతగా అవమానించినటువంటి వ్యక్తులు ఎవరు ఉంటారు? అత్యంత నీచంగా ఆంధ్రోడిని, తెలుగోడిని, ఆంధ్రోడిని ముఖ్యంగా చాలా నీచంగా, నికృష్టంగా, అసలు పనికిమాలిన విధానం అనేటువంటి విధంగా సంస్కృతుల్ని, తెలుగుని, తెలుగుతనాన్ని, ఆంధ్రప్రదేశ్ యొక్క ఔన్నత్యాన్ని దిగజార్చినటువంటి వ్యక్తి, దిగజారుస్తున్నటువంటి వ్యక్తి ఎవరున్నారంటే ఈ లోకంలో ఖచ్చితంగా KCR గారు మాత్రమే అవుతారు. ఈయన ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాడు. ఓకే, అసలు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేటువంటి అవసరం ఉందా? మామూలుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా KCR గురించి ఏమైనా కామెంట్ చేశాడా? లేదు. లేకపోతే తెలంగాణ రాజకీయాల గురించి ఏమైనా మాట్లాడా? లేదు. ఇక పొద్దు ఊకులు ఆంధ్రోడు చంద్రబాబు నాయుడు గారి మీద పడకపోతే ఇక మనకు రాజకీయాలు అవ్వవా? ఇంత నీచమైనటువంటి రాజకీయం అవసరమా? ఇప్పుడు కవిత గారు డైరెక్ట్ గా సొంత పార్టీలోనే కుంపటుంటే దాన్ని చెడగొట్టుకొని ఆమె బయటికి వెళ్ళిపోయి మా నాన్న మిగతా వాళ్ళంతా దుర్మార్గులైనటువంటి విధంగా ఆమె ప్రొజెక్ట్ చేస్తుంటే ఆ విషయం చూసుకోకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఏంటండి సంబంధం నాకు అర్థం కాదు. అసలు అది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి గురించి కదిలించాల్సిన అవసరం ఏముందండి నాకు అర్థం కాదు. ఇటీవల నేను వీడియో కూడా చేశాను. తెలంగాణకు సంబంధించినటువంటి రాజకీయం అంటే తెలుగోడు అనేటువంటి విధానాన్ని తీయకపోతే, అంటే ఆంధ్రోడు అనేటువంటి విధానాన్ని తీయకపోతే అక్కడ రాజకీయాలు అసలు లేవు, అసలు లేవు. ఆ తెలంగాణ అసలు రాజకీయాలు లేవు. మళ్ళీ ఆ సెంటిమెంట్ రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం. మొన్న పవన్ కళ్యాణ్ గారు గోదావరి జిల్లాలో వెళ్ళి ఏదో మామూలుగా దిష్టి తగిలిందనేటువంటి విధానానికి అతలాకుతలం మామూలుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. సరే, వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో జనసైనికులంతా కలిసి వాళ్ళని ఓడిచేశారనే విధంగా ప్రచారం కూడా జరిగింది. అది నిజంగా తర్వాత సంగతి తరగతి కానీ ఎఫెక్ట్ అయితే మాత్రం మాట్లాడినటువంటి వ్యక్తులందరికీ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో అక్కడ పడిపోయింది. అది వేరే విషయం. అసలు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందా? రెచ్చగొట్టడం. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని లేపాలి, వైసీపీ పార్టీని లేపాలి, వైసీపీ పార్టీని గెలిపించేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది KCR గారి యొక్క లెక్క. అక్కడ KCR గారు భయంకరంగా ఓడిపోయారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు భయంకరంగా ఓడిపోయారు. అసలు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారిని తెలంగాణలో అడుగు పెట్టనివ్వలేదు KCR గారు ఒక టైంలో. కానీ వీళ్ళిద్దరికి ఎట్లా అంటే లింక్ ఎట్ట కుదిరిందో అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని తిరుగుతాడు, మళ్ళీ సెంటిమెంట్ లేకపోతే ప్రయత్నం. ఇలాంటి పనికి మాలిన రాజకీయాలు విని విని విసిగెత్తిపోయినటువంటి పరిస్థితి. తెలంగాణని ఎంత భయంకరంగా నాశనం చేశారు KCR గారిని. మాట చాతుర్యం ఉంటేనా ఏదో ఎంఓఏల గురించి ఎన్ని ఎంఓఏలు చేయించారండి ఎంతకాలం మీరు? ఇప్పుడు మామూలుగా మన రాష్ట్రం నుంచి విడిపోయిన టైంలో మనకు అయితే అప్పు ఉంది, వాళ్ళకి హైదరాబాద్ ఉంది, 10 సంవత్సరాలు మన రాజధాని ఉన్నా కూడా అది ఉంది, భయంకరమైన ఆదాయం ఉంది వాళ్ళకి. కానీ అప్పులు పాలు చేసి కూర్చోబెట్టండి తెలంగాణ. KCR రేవంత్ రెడ్డి గారు చెప్పలేదా డబ్బులు లేవురా బాబు, బడ్జెట్ లేదు అని చెప్పే విధంగా ఆయనే డైరెక్ట్గా చెప్పాడు. ఒక ముఖ్యమంత్రి చెప్పాడు డైరెక్ట్ గా. ఇది తెలంగాణకు సంబంధించిన రాజకీయం, భయంకరమైనటువంటి పరిస్థితి, అప్పుల పాలు చేసి కూర్చోబెట్టినటువంటి పరిస్థితి, ఎన్నో ఎలిగేషన్స్ వస్తున్నాయి KCR గారు. ఇవన్నీ తీసి పక్కన పెట్టి ఆంధ్ర యొక్క రాజకీయం గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఎంఓయూలు వస్తున్నాయంట, ఎంఓయూలు అవన్నీ కూడా ఏదో వంట మనుషులు చేత పెట్టిస్తారు. మరి మీరెవరు చేత పెట్టించారు? KCR గారు ఎంతకాలం ఎవరు చేత పెట్టించారు? అంటే ఇప్పుడు మాకు వచ్చిన అన్ని కంపెనీలన్నీ ఇక్కడ హంబక్ అది. అంటే మనం చేయించుకునే ఎంఓయూలు అయితే మాత్రం రైట్, మిగతా వాళ్ళు చేయించిన అయితే మాత్రం తప్పు. మరి సరే, మీ స్నేహితుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేయించినటువంటి ఎంఓయూలు ఏంటండి అవి కరెక్టా? మరి ఆయన 16 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేయించని చెప్పాడే, ఏ 16 లక్షల కోట్లు? మరి దాని గురించి ప్రస్తావించండి. ఇదిగో మా తెలంగాణలో ఒక్క ఎంఓయూ కూడా బాగాలేదు, మేమంతా పర్ఫెక్ట్ గా చేసామని చెప్పేసి మీరు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 10 లక్షలు 16 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేయించాడు, ఇదిగో మొత్తం పెట్టుబడి పెట్టాడని చెప్పి, ఇది చంద్రబాబు నాయుడు గారు ఎంఓయూలు వంట మనుషులతో చేయించారని చెప్తే అది రైట్ అవుతుంది. ఎంతకాలం చేస్తారండి? ఆంధ్ర మీద ఎంతకాలం పడి ఏడుస్తారండి? ఆంధ్రాని సర్వనాశనం చేశారు. సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి KCR గారే, ఇది ఖచ్చితంగా వాస్తవం. మరి అంత నాశనం చేసినటువంటి వ్యక్తి మళ్ళీ ఇంకా కూడా ఏదో పిండితే ఏదైనా వచ్చిద్దామని చెప్పేసి ఆ రక్తాన్ని కూడా పిండుకొని తాగుతాడేమో తెలియదు. అంటే ఆంధ్రోడి యొక్క రక్తం అంటే అంత రుచా? ఇప్పటికీ కూడా ఆంధ్రోడి మీద పడిపోయి రాజకీయాలు చేసుకుంటే కానీ మాకు బతుకు లేదనేటువంటి విధంగా మాట్లాడుతున్నటువంటి చాలా కఠినంగా మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. ఒకసారి KCR గారు చూసుకోండి, మరి ఇది నీచమైనటువంటి రాజకీయం కిందకి వస్తుందని చాలా మంది అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరేమైతే చూడండి.